హలో గాయ్స్, ఈరోజు మా అత్తమ్మ స్టైల్ మటన్ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. సో ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోండి పచ్చడికి తగ్గట్టుగా. సో ఇంకా ఆయిల్ వేడైన తర్వాత మటన్ వేసుకోవాలన్నమాట. సో ఇంకా తర్వాత కలుపుతూ ఉండాలి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు వెయిట్ చేయాలన్నమాట, మొత్తం కలర్ చేంజ్ అవ్వాలి. సో మంచిగా కలుపుతూ ఉండాలి మధ్యలో మధ్యలో, లేకుంటే అతుక్కొని పోతుంది కదా మటన్ అయితే దగ్గర దగ్గరికి. సో ఇలా చూపిస్తున్నట్టుగా కలర్ చేంజ్ అవ్వాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత తగినంత కారం, ఉప్పు, ఇంకా చిటికెడు గరం మసాలా పొడి వేసుకోవాలి. తర్వాత ఒక వన్ స్పూన్ ఏమో ధనియాల పొడి వేసుకోవాలి. సో ఇంకా మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. తర్వాత చిటికెడు పసుపు కూడా వేసుకోండి. సో ఇంకా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొన్ని వెల్లుల్లి దంచుకొని వేసుకోండి, మంచిగా టేస్ట్ ఉంటుంది అనమాట. సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే గుమగుమలాడే మటన్ పచ్చడి రెడీ.